Hello, hi, good morning friends. Morning morning పొద్దున్నే లేవడం వల్ల మైండ్ కూడా ఫ్రెష్ ఉంటుంది. కాస్త హెల్త్ కోసం అని చెప్పి యోగా క్లాస్, చిన్న చిన్న ఎక్సర్సైజ్ ఇలాంటివి చేసుకోవడం వల్ల మనం హెల్తీగా ఉండొచ్చు. అలానే మన బాడీ కూడా ఫిట్గా అనేది ఉంటుంది. అందుకోసం అని చెప్పి మేమైతే ఒక టీమ్గా ఏర్పడి మార్నింగ్ 5కి ఒక యోగా టీమ్గా మారి హెల్త్ కోసం యోగా, చిన్న చిన్న ఎక్సర్సైజ్ ఇలాంటివి చేసుకోవడం జరుగుతుంది. దరిదాపులా చాలా వరకు మార్నింగే లేచి ఎక్సర్సైజ్లు, యోగాలు, వాకింగ్లు, జాగింగ్లు ఇలా చాలా మెంబర్సే చేస్తూ ఉంటారు. దానివల్ల హెల్త్ కూడా చాలా బాగుంటూ ఉంటుంది, యాక్టివ్గా ఉంటారు, మైండ్ కూడా చాలా షార్ప్గా ఉంటుంది. ఇంకొకటి ప్లేస్ ఇదంతా కాకుండా మనకి ప్రకృతి మార్నింగ్ లేచిన వాళ్ళకి అంటే బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, 4 to 6 ఈ టైంలో లేచిన వాళ్ళు ఏది అనుకుంటే అది జరుగుతుంది. కాస్త పవర్ఫుల్ టైం అన్నమాట ఇది. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరు అనేది వినియోగించుకోవడం వలన మనం లైఫ్లో కాస్త పవర్ఫుల్ వ్యక్తులలాగా, అంటే స్పెషల్ వ్యక్తులలాగా ప్రకృతి మనల్ని నిల్చోబెడతా ఉంటుంది. అందుకోసమని అని చెప్పి అయినా సరే మార్నింగ్ మార్నింగ్ లేవడము, మనము ఇంట్లో పని, ఇంటి పని ఇలాంటి పనులు కూడా చేసుకుంటూ ఇలా కాస్త యోగాస్ ఇలాంటివి కూడా చేసేసుకొని చేసుకోవడం వల్ల చాలా చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇది చాలా వరకు పాటిస్తున్నాము మేము, మీరు కూడా పాటిస్తున్నారని అనుకుంటా. ఇంకెవరైనా తెలియని వాళ్ళకి ఉంటే కూడా ఈ పాజిటివ్ వైబ్రేషన్స్ కోసం అని చెప్పి మార్నింగ్ టైం మంచి టైం అని చెప్పి గుర్తుకు చేయాల్సింది బాధ్యత మనకి ఉంది కనుక మనకు తెలిసిన వాళ్ళకి కూడా ఇదే విషయం చెప్పి ఈ సమయంలో మేలుకోవడం వలన అంతా పాజిటివ్గానే ఉంటారు. ఇది ఫాలో అయిదాం ఫ్రెండ్స్, ఏమంటారు? మీలో కూడా ఎందరో ఈ టైంలో లేస్తారు, యోగా చేసేవాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళు, ఎక్సర్సైజ్ చేసేవాళ్ళు, దీపారాధన చేసేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు చాలా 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 వరకు ఉన్నారు. ఈ సమయం అమోఘమైన సమయం కదా, బ్రహ్మ ముహూర్తము. బ్రహ్మ ముహూర్తం కోసము నాకు తెలిసింది కాస్త చెప్పినాను, మీకు ఏమేమి తెలిసింది కాస్త మెసేజ్ రూపంలో చేయండి. ఇంకా ఈ సమయంలో ఇంకేమేమి చేస్తే బాగుంటుంది అనేది మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తారని అనుకుంటున్నాను friends. Okay, bye, thank you friends. And అందరికీ శుభోదయం, శుభ మంగళవారం. Okay friends, bye.